అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ బ్రీఫింగ్కి ఉద్దేశం ఉంది, 18th 19th night మధ్యలో రాయపర్తి పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న ఎస్బీఐ బ్యాంక్లో దొంగతనం జరిగింది. ఈ దొంగతనంలో 19 kg gold ornaments దొంగతనం చేసి ఒక టీం తీసుకువెళ్ళారు. ఆ ఇన్ఫర్మేషన్ మనకు వచ్చినప్పుడు ఒక టీం ఫార్మ్ చేసి, ఈ టీం సూపర్విజన్ డీసీపీ జనగాం రాజా మహేందర్ నాయక్ గారికి ఆధ్వర్యంలో ఓ 10 టీం మనం ఫార్మ్ చేశాము. ముగ్గురు ఏసీపీ గారు, ఏసీపీ నర్సంపేట్, ఏసీపీ వర్ధన్నపేట్ నర్సయ్య గారు, వాళ్ళే ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ కూడా ఉన్నారు ఈ ఎస్పెషలీ గ్రేవ్ కేసుకి. అదేవిధంగా వాళ్ళకి సపోర్ట్గా మనము ఏసీపీ నర్సంపేట్ కిరణ్ గారు, తర్వాత ఏసీపీ క్రైమ్, ఈ ముగ్గురు టీం వాళ్ళ పరిధిలో ఒక 10 ఇన్స్పెక్టర్స్కి టీం తయారు చేసి ఈ క్రైమ్ డిటెక్షన్కి పంపడం జరిగింది. వాళ్ళ హార్డ్ వర్క్తో ఈరోజు ముగ్గురు అక్యూజ్డ్ అరెస్ట్ చేయడం జరిగింది. ఒఫెన్స్లో టోటల్ 7 మెంబర్స్కి భాగీదారీ ఉండేవాళ్ళు. వాళ్ళు రెండు చోటు నుంచి ఉండేవాళ్ళు. ఒకటి బదాయు యూపీ నుంచి, సెకండ్ బుల్డానా మహారాష్ట్ర నుంచి. సో నలుగురు మనిషి యూపీ నుంచి, ముగ్గురు బుల్డానా నుంచి కలిసి ఈ ఒఫెన్స్ చేశారు. Total 7 members. ఈ ఒఫెన్స్లో వాళ్ళు వాడుకున్న వెహికల్ మనకు మెయిన్గా సస్పెక్ట్ దొరికింది. అదే లింక్తో ఈ మొత్తం కేసు డిటెక్ట్ చేయడం జరిగింది. ఈ డిటెక్షన్ తర్వాత ప్రాపర్టీ కొంత రికవరీ కూడా జరిగింది. దాదాపు 2.5 plus kg gold ornaments recover కూడా చేయడం జరిగింది. మిగిలిన నలుగురు అబ్స్కాండింగ్ అక్యూజ్డ్ గురించి కూడా టీం ఫీల్డ్లోనే ఉంది. సో ఈ మొత్తం కేసుకి డిటెక్ట్ చేయడానికి నేను ACP Narsampet, investigating officer ACP Wardhannapet Narsaiah, DCP Jangaon and all team members, మనకు ఉన్న అందరు ఆఫీసర్స్కి, సిసిఎస్లో ఉన్న ఇన్స్పెక్టర్స్, మనకు ఫీల్డ్లో ఉన్న జనగాం సబ్ డివిజన్లో ఉన్న డివిజన్లో ఉన్న ఆఫీసర్స్, వాళ్ళు అందరు బాగా హార్డ్ వర్క్ చేశారు. సో ఈ కేసు డిటెక్ట్ చేయడం జరిగింది. కొన్ని లెసన్స్ కూడా నేర్చుకోవడం జరిగింది. బ్యాంక్స్లో ప్రైవేట్ సెక్యూరిటీ గార్డ్ లేకుండా మెయిన్గా వాళ్ళతో ఇంటర్గేట్ చేసిన మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్, వాళ్ళు కొంత రెకీ కూడా చేశారు. రెకీ చేసి వేరే వేరే ఎస్బీఐ బ్యాంక్ కూడా చూశారు. ఎక్కడ వాళ్ళకి గార్డ్ కనిపిస్తే అక్కడ వదిలిపెట్టుకుంటున్నారు. గార్డ్ లేకున్నా దొరికిన బ్యాంక్కి వాళ్ళు టార్గెట్ చేశారు. సో అది కూడా మేము షేర్ చేశాము కన్సర్న్డ్ ఆఫీసర్స్తో, ఏ విధంగా భవిష్యత్తులో అట్లా లేకుండా మనము ఎన్ష్యూర్ చేయాలి. మిగిలిన విషయంలో కూడా ఈ ఇన్సిడెంట్ తర్వాత మేము అన్ని బ్యాంక్స్ విజిట్ చేసి బ్యాంక్స్లో ఉన్న సెక్యూరిటీ రిక్వైర్మెంట్స్ ఇన్ష్యూర్ చేశాము, ఆడిట్ చేశాము. వాళ్ళకి ఉన్న షార్టేజెస్ గురించి వాళ్ళకు చెప్పడం, తర్వాత ఇంప్రూవ్మెంట్ గురించి చెప్పడం జరిగింది. సో మీ మాధ్యమంతో నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాము, ఎస్పెషలీ ఎక్కడ ఎక్కడ క్యాష్ స్టోరేజ్ ఉంటే, gold స్టోరేజ్ ఉంటే అక్కడ తప్పకుండా సెక్యూరిటీ పెంచుకోవాలి. రెగ్యులర్గా మనము అక్కడ రివ్యూ కూడా చేయాలి. ఈ కేసులో వాళ్ళు డివిఆర్ తర్వాత సీసీటీవీ కెమెరా కూడా తీసుకువెళ్ళారు. సో ఇప్పుడు వాళ్ళు నేర్చుకుంటున్నారు పాత అనుభవంతో. మనము కూడా మన సిస్టమ్స్ అప్గ్రేడ్ చేయాలి. ఇప్పుడు కొన్ని ప్లేసెస్లో పాత సిస్టమ్స్ ఉంటే అక్కడ ఒకవేళ ఇది అలార్మ్ కట్ చేసినా వేరే అలార్మ్ రాదు. కానీ కొత్త సిస్టంలో ఒకవేళ మెయిన్ అలార్మ్ కట్ చేసినా కూడా బ్యాంక్ మేనేజర్కి, పోలీస్ స్టేషన్కి ఎస్ఎంఎస్ పోతుంది, అలార్మ్ ఆల్టర్నేట్ అలార్మ్ అది కూడా ఉంటుంది. సో కొన్ని సిస్టమ్స్ ఇంప్రూవ్మెంట్ కూడా అవసరం ఉంది. ఈ కేసుకి అనాలిసిస్తో మనకు తెలిసింది, అది కూడా మేము ఇన్ఫోర్స్ చేస్తాము మొత్తం బ్యాంక్స్లో. తర్వాత ఎక్కడెక్కడ వాల్యుబుల్ ప్రాపర్టీస్ ఉంటే అక్కడ.